Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
ఈరోజు మన జ్ఞాన సరస్వతి స్కూల్ కండక్ట్ చేసినటువంటి ఈ యొక్క సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్గా మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ గారు, హైకోర్టు జీపీ కొండపర్తి శ్రీనివాస్ గారు రావడం జరిగింది. ఈ విధంగా పిల్లలకి ఎంకరేజ్మెంట్ ఉండాలని, ప్రతి ఏడా ఈ విధంగానే సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ జరగాలని కోరుకుంటూ ఈ యొక్క యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
No sir, I have the stage fear.
పర్వాలేదు.
వద్దు వద్దు.
అన్న నమస్తే అన్న, నేను గురుమూర్తి, హైకోర్టు అడ్వకేటు. ఈరోజు జ్ఞాన సరస్వతి ఎడ్యుకేషన్ సొసైటీ వారు నిర్వహించినటువంటి సైన్స్ ఫేర్ కార్యక్రమం చాలా గొప్పగా జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా హైకోర్టు జనరల్ ప్లీడర్ గారు శ్రీనివాస్ గారు వచ్చారు. అదేవిధంగా మన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎలక్షన్ రెడ్డి గారు వచ్చారు. సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ గారు వచ్చారు. పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ మొమెంటోలు, సర్టిఫికెట్లు బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా గొప్పగా ఆనందంగా జరిగింది. ఎవ్రీ ఇయర్ ఇలా ఇదే విధంగా ఈ స్కూల్ యాజమాన్యం జరుపుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. చాలా సంతోషం ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈ స్కూల్ యాజమాన్యం పిల్లలు ఉన్న తెలివితేటలు, క్రియేటివిటీ బయటికి తీయాలని చెప్పి ఈ సైన్స్ ఫేర్ కండక్ట్ చేయడం జరిగింది. పిల్లలు కూడా చాలా చిన్న పిల్లలు చాలా విత్ ఇన్ వన్ వీక్లోనే నేర్చుకొని ఈరోజు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తే నిజంగా కన్నుల పండుగ అయిపోయింది. వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు పర్ఫార్మెన్స్ చేసింది, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసింది, బ్రెయిన్ గురించి, లంగ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసింది చాలా అద్భుతంగా ఉంది. సో టీచర్ గారికి చాలా కృతజ్ఞతలు, పిల్లల లోపల ఉన్న క్రియేటివిటీని, టాలెంట్ని బయటికి తీసినందుకు. ఇలాగే ఎవ్రీ ఇయర్ కూడా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
First time అండి నేను సైన్స్ ఫేర్ జరపడం అనేది. 2020లో నేను స్కూల్ స్టార్ట్ చేశాను. బట్ అప్పుడు కరోనా వల్ల నేను ఎలాంటి ఈ అచీవ్మెంట్స్ చేయలేకపోయాను. సో ఇవాళ నేను అనుకున్నటువంటి గోల్ అనేది నేను రీచ్ అవ్వగలిగాను. సో మా పిల్లలు చూడ్డానికి చిన్నగా ఉన్నా కానీ చాలా బాగా ఎగ్జిబిట్స్ అన్నీ కూడా అందరి పేరెంట్స్కి డేర్ అండ్ డాష్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. స్పెషల్గా బ్రెయిన్ గురించి, function of the kidney, heart, lungs, metro, స్టేజెస్ ఆఫ్ ఎంబ్రియోస్, ఇది అసలు ఆ పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నాకు కూడా చాలా ఆశ్చర్యంగా కలిగించింది. సో దానికి నాకు మోరల్ ఇన్స్పైర్గా ఉండి నేను ఉన్నాను మేడం, మీరు ముందు వెళ్ళండి అని నాకు వెన్నుండి నడిపించినటువంటి నా స్టూడెంట్స్ నరసింహన్, కృష్ణ మూర్తి.
Faculty, teachers.
so వాళ్ళ వల్ల తర్వాత స్టాఫ్ సపోర్ట్ కూడా చాలా ఉందండి. పెద్ద పిల్లలు కూడా నాకు రాత్రనక పగలనక చాలా కష్టపడి మేడం మేము కూడా మీకు హెల్ప్ చేస్తామని చెప్పి ఈరోజు వాళ్ళు చేసినటువంటి ఈ కృషి వల్లనే నేను ఈరోజు సక్సెస్ అవ్వగలిగానండి. సో నాకు ఇలాంటి ఎంకరేజ్మెంట్ అనేది ఎప్పటికీ మీడియా ద్వారా కానీ, అడ్వకేట్స్ ద్వారా కానీ, పోలీస్ వాళ్ళ ద్వారా కానీ ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you so much.
One. Sai Kumar. Sumayya. Jaswanth.